కొంకన్ తర్వాత పశ్చిమ మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలోని శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీలో అకస్మాత్తుగా తిరుగుబాటు జరిగింది. మాజీ మంత్రి ఉత్తమ్ ప్రకాష్ ఖండారే, మాజీ ఎమ్మెల్యే రతికాంత్ పాటిల్, జిల్లా చీఫ్ అమర్ పాటిల్, మాజీ జిల్లా చీఫ్ సాయినాథ్ అభంగ్రావ్ మరియు ఇతర పెద్ద శివసైనికులు తమ తల్లి పట్ల తమ విశ్వాసాన్ని త్యజించి శివసేన ఏక్నాథ్ షిండే పార్టీలో చేరారు. దీని కారణంగా జిల్లాలో థాకరే వర్గం మరింత బలహీనపడింది. అయితే శివసేన ఠాక్రే వర్గం కార్యదర్శి వినాయక్ రౌత్ మీడియాకు ఒక లేఖ పంపారు. ఆయన మాజీ సహాయ మంత్రి ఉత్తమ్ ప్రకాష్ ఖండారే మరియు జిల్లా చీఫ్ అమర్ పాటిల్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మరియు వారిని పార్టీ నుండి బహిష్కరించారని ఆరోపించారు. అదే సమయంలో వారిద్దరూ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అమర్ పాటిల్ తండ్రి, షోలాపూర్ సౌత్ మాజీ ఎమ్మెల్యే రతికాంత్ పాటిల్, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి శివసేనలో పనిచేస్తున్న స్థానిక సీనియర్ నాయకుడు, మాజీ జిల్లా చీఫ్ సాయినాథ్ అభంగ్రావ్ కూడా శివసేన ఠాక్రే వర్గాన్ని విడిచిపెట్టి శివసేన షిండే వర్గంలో చేరారు. వీరందరూ ముంబైలో ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సమక్షంలో పార్టీలో చేరారు. అమర్ రతికాంత్ పాటిల్ శివసేన ఠాక్రే వర్గం తరపున షోలాపూర్ సౌత్ నియోజకవర్గం నుండి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ సమయంలో మహాకూటమిలో ప్రధాన మిత్రపక్షమైన కాంగ్రెస్ పాటిల్కు మద్దతు ఇవ్వలేదు మరియు బదులుగా స్వతంత్ర అభ్యర్థి ధర్మరాజ్ కడాడి వెనుక సమీకరించింది. అందువల్ల శివసేన థాకరే పార్టీ చీఫ్ ఉద్ధవ్ థాకరే షోలాపూర్కు వచ్చి ఎంపీ ప్రణీతి షిండేను కఠినమైన పదజాలంతో మందలించారు. దీనితో థాకరే గ్రూపు అభ్యర్థిగా అమర్ పాటిల్ పేరు చర్చలోకి వచ్చింది. ఇంతలో జిల్లాలోని శివసేన థాకరే వర్గంలో రోజంతా ఆకస్మిక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అమర్ పాటిల్ మరియు అతని తండ్రి, మాజీ ఎమ్మెల్యే రతికాంత్ పాటిల్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కుమారుడు ఎంపీ శ్రీకాంత్ షిండేను ముంబైలో కలిసిన తర్వాత ఆయన ఠాక్రే గ్రూపును విడిచిపెట్టారని పుకార్లు వచ్చాయి మరియు ఠాక్రే గ్రూపు అమర్ పాటిల్ మరియు మాజీ మంత్రి ఉత్తమ్ ప్రకాష్ ఖండరేలను పార్టీ నుండి బహిష్కరిస్తూ ఫత్వా జారీ చేసింది. అయితే పాటిల్ మరియు ఖండారే ఇప్పటికే పార్టీకి రాజీనామా చేసినట్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర సోలాపూర్ రిజర్వ్ నియోజకవర్గం నుండి ఉత్తమ్ ప్రకాష్ ఖండారే సంకీర్ణ ప్రభుత్వంలో యువజన మరియు క్రీడల సహాయ మంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగు వరకు వరుసగా మూడుసార్లు ఆయన తన ఎమ్మెల్యే స్థానాన్ని నిలుపుకున్నారు.
తన రాజకీయ నిర్ణయం గురించి వ్యాఖ్యానిస్తూ, షోలాపూర్ జిల్లాలోని శివసేన థాకరే వర్గంలో దేశద్రోహుల పాలన వ్యాపించిందని ఆయన ఆరోపించారు. పార్టీ జిల్లా అనుసంధాన అధికారి అనిల్ కోకిల్ తనను ఉద్దేశపూర్వకంగా విస్మరించారని ఖండారే ఆరోపించారు. శివసేన థాకరే గ్రూప్ జిల్లా చీఫ్ ప్రొఫెసర్ పార్టీని వీడి ఏక్నాథ్ షిండే వర్గంలో చేరిన వారు దురాశ, ఎరలకు బలైపోతున్నారని అజయ్ దాసరి ఆరోపించారు. దీనికి ప్రతిస్పందనగా ఖండారే దాసరితో విభేదిస్తూ, తాను గతంలో శివసేన పట్ల తన విధేయతను విడిచిపెట్టి పార్టీని విడిచిపెట్టానని, పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన తిరిగి పార్టీకి వచ్చి మాకు పార్టీ విధేయతను నేర్పించడం ప్రారంభించారని అన్నారు.